చేపలు కలలో కనిపిస్తే ఇంటిలో శుభకార్యం. వినాయకుడు కలలో కనిపిస్తే ఆనందం, శ్రేయస్సు, అడ్డంకులు తొలగిపోతాయి. గుడ్లగూబ కలలో కనిపిస్తే శుభసంకేతం, విజయం సాధిస్తారు. లక్ష్మీదేవి కలలో కనిపిస్తే అమ్మవారి అనుగ్రహం మీపై ఉంటుందని అర్థం. లక్ష్మీనారాయణ కలలో కనిపిస్తే కష్టాలన్నీ తొలగిపోతాయని అర్థం. విజయానికి సూచనగా భావిస్తారు. లక్ష్మీదేవిని పూజించినట్టు కలలో వస్తే వ్యాపారంలో, ఉద్యోగంలో లాభం పొందుతారని అర్థం. కాళ్ళు చేతులు కడుపుతున్నట్లు కలలో కనిపిస్తే మీకున్న అన్ని రకాల దుకాణాల సమస్యలు తొలగిపోతాయని తెలుసుకోవాలి. పువ్వులు కలలో కనిపిస్తే మంచి ఆరోగ్యం. దెబ్బలు తింటున్నట్టు కలలో కనిపిస్తే పరీక్షలో ఉత్తీర్ణులవుతున్నట్టున్న మాట. భర్త కలలో కనిపిస్తే దీర్ఘ సుమంగళ యోగం ప్రాప్తిస్తుందట. కుక్క మిమ్మల్ని కలలోకి కరిచినట్టు కనుక కలలో కనిపిస్తే త్వరలో కష్టాలు ప్రారంభమవుతున్నట్టు. పాలు తాగుతున్నట్టు కలలో కనిపిస్తే మీకు ఐశ్వర్యం కలుగుతుందని అర్థం. ప్రాము కలలో కనిపిస్తే మీకు భవిష్యత్తులో అనుకున్నవి జరుగుతాయని తెలుసుకోవాలి. మిమ్మల్ని పెద్దలు దీవిస్తున్నట్టు కలలో కనిపిస్తే మీకు సమాజంలో గౌరవం, ప్రతిష్టలు పెరుగుతాయని అర్థం. కాలు జారినట్టు కలలో కనిపిస్తే అష్టకష్టాలు ఎదుర్తావని తెలుసుకోవాలి. పక్షి కలలో వస్తే సమాజంలో మీకు గౌరవం పెరుగుతుందట. రైలు ఎక్కుతున్నట్టు కలలో కనిపిస్తే యాత్ర చేస్తున్నారని భావించాలి. నెమలి కలలో కనిపిస్తే నీకు దుఃఖం కలుగుతుందట. కుంకుమ పెట్టుకున్నట్టు కలలో కనిపిస్తే మీ ఇంట్లో శుభకార్యం జరుగుతుందంట. పెన్ను కలలో కనిపిస్తే ఉన్నత చదువులు చదువుతారట. కలలో ఆవు కనిపిస్తే మంచి జరుగుతుందని అర్థం. పుస్తకాలు కలలో కనిపిస్తే మానసిక వికాసం. వంటగది కలలో కనిపిస్తే అప్పుల నుండి విముక్తి. ఆయుధాలు కలలో కనిపిస్తే ఆగిపోయిన పనులు పూర్తవుతాయి. గుర్రపు సవారీ చేసినట్టు కలలో కనిపిస్తే పనిలో విజయం. కుంకుమను చూసినట్టు కలలో కనిపిస్తే కీర్తి, అదృష్టం. గుర్రం ఎక్కినట్టు కలలో కనిపిస్తే మీకు పదోన్నతి కలుగుతుందట. మీరు చనిపోయినట్టు కలలో కనిపిస్తే మీకున్న సమస్యలు పోతాయట. నిధులు, డబ్బు కలలో కనిపిస్తే సంపాదన పొందుతారు. చనిపోయిన మీ పూర్వీకులు కలలో కనిపిస్తే శుభకలగా పరిగణించబడుతుంది. కలలో సంఖ్యలు కనిపిస్తే లాటరీ సంపాదన. దీపం కలలో కనిపిస్తే కుటుంబంలో ఆనందం. గంధపు చెక్కలు కలలో కనిపిస్తే శుభసంకేతం. జలపాతం కలలో కనిపిస్తే ఆందోళన నుండి విముక్తి. క్షేత్రాలు కలలో కనిపిస్తే శుభసంకేతం. తమలపాకు కలలో కనిపిస్తే గౌరవం పెరుగుతుంది. ఇంద్రధనస్సు కలలో కనిపిస్తే ఆనందం. తల్లిదండ్రులు కలలో కనిపిస్తే శుభవార్త వింటారని సంకేతమట. అన్నవదిన కలలో కనిపిస్తే సంతోషకరమైన జీవితం అనుభవిస్తారంట. గాజులు కలలో కనిపిస్తే పెళ్లి వచ్చిన అమ్మాయిలకు త్వరలోనే వారి వివాహం జరుగుతుందని అర్థం. బావిలోని నీళ్లు మనం తోడుతున్నట్టు కలలో కనిపిస్తే తొందరలోనే మనకు అదృష్టం కలుగుతుందని అర్థం. నీళ్లలో కలలో కనిపిస్తే తొందరలోనే విశేషమైన ధనప్రాప్తి కలుగుతుంది. పాములు తలముతున్నట్టు కలలో కనిపిస్తే మీరు అభిప్రాయంలో ఉన్నట్టు అర్థం. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.